MANA SANKALPAM టీవీకి స్వాగతం. పెద్దకడపూరు మండలం కల్లుకుంట గ్రామంలో 12వ తారీఖు రాత్రి మాదిగ గోవిందమ్మ మీద జరిగిన దాడి మానవత్వానికే మచ్చ తెచ్చిన సంఘటనను బీఎస్పీ నాయకులు తీవ్రంగా ఖండించారు. ఈ దాడిలో పాల్గొన్న 200 మందిని అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటి వరకు చాకలి కులస్తులను మాత్రమే అరెస్టు చేయడం జరిగింది. రెచ్చగొట్టినటువంటి వాల్మీకి కులస్తులను మిగతా కులాల వారిని గుర్తించి అందరినీ అరెస్టు చేయాలని వారు డిమాండ్ చేశారు. స్థానిక సంబంధిత డీఎస్పీ, సిఐ, ఎస్ఐలు దాడిలో పాల్గొన్న వారందరినీ గుర్తించి అరెస్టు చేసేలా ఆదేశాలు ఇవ్వాలని మరియు ప్రభుత్వం నుండి రావాల్సినటువంటి ఆర్థిక నష్టపరిహారంను మాదిగ గోవిందమ్మకు ఇవ్వాలని కలెక్టర్, ఎస్పీలు కల్లుకుంట గ్రామాన్ని సందర్శించి బాధితురాలికి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీఎస్పీ రాష్ట్ర నాయకులు వనమూలయ్య, రామశేషయ్య, నంద్యాల జిల్లా ఇన్ఛార్జి మౌలాలి, నంద్యాల జిల్లా నాయకులు లాజారు, కర్నూలు జిల్లా నాయకులు ఏసీ దేవదానం, శాంతకుమార్, రాజకుమార్, ఎమ్మిగనూరు నాయకులు జయరాజు, ఎద్దుల చెన్నయ్య, పూలే అంబేద్కర్ సొసైటీ అధ్యక్షులు ఎస్ నరసన్న తదితరులు పాల్గొన్నారు.
మండలంలో మరి గుండమ్మ అనేటువంటి మాది మహిళని మరి ఆమె రెడ్డి వాళ్ళు పొలం కొన్నారని చెప్పి ఆమె ట్రాక్టర్తో గుద్ది చంపడం జరిగింది. మరి ఈరోజు మరి ఈమెను కొట్టి మరి గోవిందమ్మని మరి కలకుంటలో కమ్మాను కట్టేసి కొట్టడం జరిగింది. అంతేకాకుండా మూగిదిలో, నందవరంలో మరి మన నందవరంలో మరి ఓటర్ల విషయంలో పోతే మాదిగలు మీరు అని చెప్పి లేదా దళితులు అని చెప్పి వాళ్ళని కుల వివక్షత చూపించి వాళ్ళు కూడా హింసించడం జరిగింది. ఇలాంటివి ఈ డివిజన్లో, ఆదోని డివిజన్లో చాలా హింసలు జరుగుతున్నాయి దళితుల మీద. కాబట్టి ప్రభుత్వ అధికారులు ఎస్పీ అయితేనేమి, కలెక్టర్ అయితేనేమి, డిఎస్పీ అయితేనేమి, పోలీసు వారు అయితేనేమి, రెవెన్యూ వాళ్ళందరూ కూడా దీని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. లేదంటే ఇక్కడ కుల వివక్షతతో దాదాపుగా మరి ఘర్షణలు జరిగే పరిస్థితి ఎక్కువ ఉంది, ప్రాణాలు పోయే పరిస్థితి ఎక్కువ ఉంది. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా మరి గోవిందమ్మకి రక్షణ కల్పించాలి, వాళ్ళ కుటుంబానికి రక్షణ కల్పించాలని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై భీమ్, జై భారత్. పార్టీ మాజీ జిల్లా అధ్యక్షుడిని.
పెద్దకడబూరు మండలము కల్లుకుంట గ్రామంలో జరిగినటువంటి అమానవీయ సంఘటన అనేటువంటిది సభ్య సమాజం అంతా కూడా తల వంచుకునే రీతిగా ఉంది. 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇప్పటికీ కుల వివక్షత అనేది జరుగుతుందంటే దాన్ని ఒక రకంగా పెంచి పోషిస్తున్నది పాలకులదే ఈ తప్పిదమని చెప్పి నేను భావిస్తున్నాను. ఎప్పుడో ఫిబ్రవరి నెలలో కులాంతర వివాహం జరిగింది. ఒక రజక కమ్యూనిటీ చెందిన అమ్మాయి, మాది కులానికి చెందిన అమ్మాయి. వాళ్ళు హ్యాపీగా ఎక్కడో సుదూర ప్రాంతాలకు వెళ్ళి జీవిస్తున్నారు. పెళ్లి జరిగిన సందర్భంలోనే పోలీసులు వీళ్ళంతా కూడా ఏకమైపి రాజు కుదిర్చారు. వాళ్ళపైన ఎలాంటి దాడి జరగకుండా చర్య తీసుకుంటామని చెప్పి హామీ ఇచ్చారు. ఆ రకమైన అబ్బాయిని ఊర్లోకి రావద్దంటే అబ్బాయి దూరంగా ఉన్నాడు. అయితే తన తల్లి అదేవిధంగా ఒక అబ్బాయి గ్రామంలో నివసించేటువంటి క్రమంలో మరి పోలీసు వారు రక్షణ కల్పించవలసిన బాధ్యత నుంచి వాళ్ళు తప్పుకొని అంతా సాఫీగా ఉందిలేని రీతి నిర్లక్ష్యం వహించడం మూలంగానే ఈరోజు గోవిందమ్మ పైన మరి కాపు కాసి 6 నెలల తర్వాత దాడి చేయడం అంటే ఈ దాడి వెనుక అసలు కుట్రదారులు ఎవరు, పాత్రదారులు ఎవరు, సూత్రధారులు ఎవరు అనేటువంటిది ఈ విషయాలపైన పోలీసులకు ఇప్పుడే స్పష్టంగా ఉంది. అంటే వాళ్ళకి తెలుసు ఎవరు వీళ్ళపైన కంప్లైంట్ చేశారు, ఎవరు వీళ్ళపైన దాడి చేయడానికి సిద్ధంగా ఉన్నారు, ఊర్లోకి వెళితే ఏం జరుగుతుంది అనేటువంటి అన్నీ తెలిసినప్పటికీ కూడా మిన్నకుండి సైలెంట్గా ఉండి దాడిన తర్వాత ముసలి కన్నీరు కార్చడం అనేది చాలా దుర్మార్గం. కాబట్టి దీంట్లో పాత్రదారులు ఎవరంటే, సూత్రధారులు ఎవరు అంటే క్లియర్ కట్గా తెలుసు. ఎందుకంటే కేవలం ఆ కుటుంబ ఎవరైతే కుటుంబ సభ్యులు ఉన్నారో అమ్మాయి కుటుంబ సభ్యులు మాత్రమే కాకుండా ఇతర అంటే అక్కడ గ్రామంలో ఉన్న అన్ని కులాల వాళ్ళు ఆ మహిళ పైన దాడి చేయడం అంటే ఇది దుర్మార్గమైన చర్య. ఆమె ఏమి చేయలేని నిస్సహాయ స్థితిలో కరెంటు ఆఫ్ చేసేసి కరెంటు కూడా మొత్తం ఫీజులు పెరికేసి దాడి చేయడం అంటే దుర్మార్గం. కనుక పోలీసు వాళ్ళు రక్షణ కల్పించడంలో వైఫల్యం చెందారు. వాళ్ళకి తెలుసు ఏ రోజైనా సరే దాడి జరుగుతున్న సమాచారం వాళ్ళకి తెలుసు. తెలిసినప్పటికీ కూడా అసలు రక్షణ కల్పించకుండా లేదా ఆమెకు ప్రమాదం జరుగుతున్న పరిస్థితులు ఉన్నప్పుడు ఖచ్చితంగా అమ్మ ఊర్లోకి రావద్దు, నువ్వు దూరంగా ఉండు, మరికొద్ది రోజు చెప్పాలి. అలా కాకుండా ఆమె గ్రామం రావడానికి అనుమతి ఇచ్చారు, నీకేం కాదని చెప్పి భరోసా ఇచ్చిన తర్వాత ఆ మహిళకు రక్షణ కల్పించే ప్రాణాపాయం ఉందని తెలిసినా కూడా రక్షణ కల్పించకపోవడం అంటే దళితుల ప్రాణాలంటే అలా లెక్కలేదు. అంటే ఒక రకంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మరో బీహార్ రాష్ట్రాన్ని తలపిస్తోంది. బీహార్లో ఏ రకంగా అయితే ఇలాంటి పాశవిక దాడులు జరుగుతున్నాయి దళితులపైన, అదే రకంగా ఈ రాష్ట్రంలో కూడా జరుగుతున్నాయి. దీన్ని కట్టడి చేయవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది, అధికారుల పైన ఉంది. అన్నీ తెలిసి కూడా నిర్లక్ష్యంగా ఉండమంటే దళితుల ప్రాణాలకు ఏమాత్రం విలువ లేదు. కేవలం వీళ్ళు ఎవరి కోసం రక్షణ కల్పిస్తారు? పోలీసులు అంటే అగ్రవర్ణాల వాళ్ళకి చిన్న చీమ చెట్టు కంటే కూడా చీమ కరిచిందంటే కూడా ఎక్కడ కరిచిందే పరిగెత్తేటువంటి పోలీసులు ఒక మహిళకు రక్షణ కల్పించడం వైఫల్యం ఏంటంటే మరి ఈ రకంగా చూస్తున్నాం. మరి దీనికి బాధ్యత వహించి ఇమీడియట్గా క్రమశిక్ష చర్యలు తీసుకున్నటువంటి ఉన్నతాధికారులు ఒక దళిత మహిళ కాబట్టి ఎస్పీ కానీ అదేవిధంగా కలెక్టర్ కానీ కనీసం పరామర్శించడానికి, అదే ఏ అగ్రవర్ణ దాడి వాళ్ళపైన చిన్న జరిగితే పరిగెత్తుకొని యావత్ జిల్లా యంత్రాంగంగా పరిగెత్తిపోయి వాళ్ళకు రక్షణ కల్పించడానికి సపర్యలు చేయడానికి సిద్ధపడేటువంటి అధికారులు మరి మహిళలకు ఎక్కడ రక్షణ కల్పిస్తున్నారు? కులం పక్కన పెట్టండి, సాటి మహిళ అనేటువంటి సానుభూతి కూడా అధికారం లేకపోతే మనం ఎవరికి రక్షణ కల్పిస్తున్నాం, ఎవరి పట్ల ఉంటున్నాం అనేటువంటిది ఈ మధ్యకాలంలో మనం సీరియల్గా వస్తున్నటువంటి పోలీసు అధికారుల తీరులో రోజు పేపర్లు చూస్తున్నాం. అంటే ఈ అధికారులు ఎవరి కోసం పనిచేస్తారు, ఏం కథ అనేది స్పష్టం. కాబట్టి ఇప్పటికైనా మీరు నిద్ర నుంచి మేల్కొనండి. ఎవరికి రక్షణ కల్పించాలో, ఎవరికి చేయాలో వాళ్ళకి చర్య చేస్తే సమాజం రక్షిస్తుంది తప్ప ఇది పోయినంతకాలం అగ్రవర్ణాలకు, ఆధిపత్య వర్గాలకు దాడి చేసిన వాళ్ళకి మీరు బాసటగా ఉంటే మరింత నష్టం. కాబట్టి ఈ అసలు సూత్రధారులు ఎవరున్నారో వాళ్ళపైన కఠిన చర్య తీసుకోవాలి. ఆమెకి ఇప్పటికైనా సరే పూర్తి రక్షణ కల్పించాలి. అదేవిధంగా అబ్బాయి కొడుకు కోడలు కూడా ఊరికి రప్పించి అందరి మధ్యన సరే ఖచ్చితంగా ఈ ఊరు నివసించడానికి అవకాశం కల్పించాలి. ఏం జరిగినా కూడా గతంలో ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో, ఎవరైతే రాజీ చర్యలు మీరు తీసుకున్నారో వాళ్ళందరిపైన మీ దగ్గరే ఉన్నాయి. వీళ్ళు కొత్తగా కంప్లైంట్ చేయాల్సిన పని లేదు. ఎవరు దీని సూత్రధారులు పాత్ర అన్ని కూడా పోలీసుల దగ్గర ఇప్పటికీ సమాచారం. కాబట్టి మీడియా వాళ్ళందరిపైన రక్షణ చూసుకోవాలి. ఆమెకి ఇప్పుడు జరిగినట్టు ఆరోగ్యరీత్యా అయితేనేమి, మానసికంగా శారీరకంగా అన్ని రకాలు హింసించారు కనుక ఆమె రక్షణ కల్పించడం కాక ఆర్థికంగా కూడా సహాయ సహకారాలు అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన చెప్పి ఈ సందర్భంగా బహుజన సమాజ్ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే ప్రభుత్వం స్పందించాలని చెప్పి కోరుకుంటున్నాం.
జై భీమ్, బహుజన్ సమాజ్ పార్టీ.
ఉంటుందని నమ్మేటువంటి ఈ భారతదేశంలో ఒక స్త్రీని, మధ్య వయసు కలిగినటువంటి స్త్రీని ఒంటరిని చేసి కరెంటు తీసి కరెంటు స్తంభానికి కట్టేసి చెప్పులతో కొట్టడం అనేది నీచాతి నీచమైన చర్య. నిజానికి ఈ దేశం ఆలోచన విధానం ఎంతవరకు కరెక్ట్గా ఉందో ఆలోచించాలి. అంతేకాదు, గోవిందమ్మని ఒంటరిని చేసి కొట్టడం వెనుక ఎవరెవరైతే సూత్రధారులు ఉన్నారో, ఎవరైతే ఆ కులాన్ని ప్రోత్సహించి వాళ్ళకి సపోర్ట్ చేసి ఈమె మీద దాడికి పురుగొల్పినారో ప్రతి ఒక్కరిని ఎఫ్ఐఆర్లో చేర్చి అరెస్ట్ చేసి వాళ్ళని శిక్షించి, కఠినంగా శిక్షించి ఇట్లాంటి చర్యకు ఇంకొకటి పాలు పడడానికి కూడా ధైర్యం చేయకుండా చేయాలని పోలీసు వ్యవస్థను డిమాండ్ చేస్తూ బహుజన్ సమాజ్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. నా పేరు గద్దల్ లాజర్, బహుజన్ సమాజ్ పార్టీ నంద్యాల జిల్లా ఇన్ఛార్జి. జై భీమ్, జై భారత్.
ఈరోజు కర్నూలు జిల్లాలోని నందవరం మండలం కల్లుకుంట గ్రామంలో దళిత గోవిందమ్మ మీద దాడిని ఖండిస్తూ మిత్రులారా, ఈరోజు ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో కూడా విపరీతంగా దళితుల మీద దాడులు జరుగుతూ ఉన్నవి. ముఖ్యంగా ప్రధానంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కాన్సెప్ట్తో మన బహుజన సమాజ్ పార్టీ ముందుకెళ్తున్నాం. ఈ క్రమంలో చాలామంది బీసీలు మళ్ళీ ఈరోజు మనువాదం అని మనం అంటున్నాం, కానీ మనువాదులు ఎక్కడున్నారో బ్రాహ్మణులు, కానీ ఈరోజు బీసీలే మనువాదాన్ని మోసుకుంటూ వెళ్ళి కులవివక్షకు వ్యతిరేకంగా పోరాటం చేయాల్సిన బీసీలు ఈరోజు వాళ్ళు మనువాదాన్ని భుజాన వేసుకొని మళ్ళీ దళితుల మీద విపరీతంగా చిన్న చిన్న సమస్యలకి దాడి చేస్తూ దళితుల మీద ఈ మధ్యకాలంలో బీసీలు ఎక్కువ దాడి చేస్తూ ఉన్నారు. మిత్రులారా, మీరు తెలుసుకోండి, ఉత్తర భారతదేశంలో మీరు చాలామంది ఇక్కడున్న సాకలు అయితేనేమి, ఈడిగలు అయితేనేమి, బోయలు అయితేనేమి, మిగతా ఈ తెలుగు వాళ్ళు అయితేనేమి, వీళ్ళందరూ కూడా ఎస్సీ జాబితాలో ఉన్నారు. అక్కడ పక్కనున్న కర్ణాటకలో కూడా బోయలు ఎస్టీ జాబితాలో ఉన్నారు. ఇక్కడ ఉన్న మా మహారాష్ట్రలో కానీ లేకుంటే ఉత్తరప్రదేశ్, బీహార్ రాష్ట్రంలో కూడా తెలుగులు కూడా ఎస్సీ జాబితాలో ఉన్నారు. రజకులు కూడా చాలా 10-15 రాష్ట్రాల్లో ఎస్సీ జాబితాలో ఉన్నారు. మీరు దాన్ని మర్చిపోయి ఇక్కడ ఎస్సీలు అంటే తక్కువ అని, లేకపోతే వాళ్ళ పిల్లలు మేము చేసుకోకూడదు, మా పిల్లలు వాళ్ళు చేసుకోకూడదు అనే ఉద్దేశంతో దళితుల మీద విపరీతంగా దాడి చేస్తూ ఉన్నారు. ఇక్కడ వీళ్ళు తక్కువ అని, తక్కువ ఏం కాదు, ఎక్కువ తక్కువ కాదు, అందరూ సమానమే. ఈ దేశంలో అందరికీ స్వేచ్ఛ ఉంది. కాకపోతే దీన్ని ఈ అగ్రకులాలను మనవాదాన్ని మేము మోసుకెళ్తూ మరి దాడి చేయడం అనేది ఏమైనా పని? మరి దళిత గోవిందమ్మని స్తంభాన్ని కట్టేసి లైట్ ఆర్పి కొట్టి దాడి చేయడం అనేది ఏమైనా పని? మరి బీహార్, ఉత్తరప్రదేశ్ తరహాలో జరుగుతూ ఉంది దాడులని. ఈ దాడులను అరికట్టాల్సిన అధికారులు ఎవరైతే డిఎస్పీ గారు అయితేనేమి, లోకల్ ఉన్న సిఐ గారు అయితేనేమి, మరి అదే కలెక్టర్ గారు, ఎస్పీ గారు కూడా ఇంతవరకు పూర్తిగా రాలేదు. మరి ఎవరైతే వీళ్ళతున్నారో ఈ బాధితులకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత ఉంది. మరి ఈమె కానీ ఈమె కుటుంబానికి కూడా ఇంకో కొడుకున్నాడు, ఈమె కూతురు ప్లస్ ఈమె అతని కొడుకు కోడలకు కూడా ఎక్కడో బెంగళూరులో ఎక్కడో ఉన్నారు, వాళ్ళకు కూడా రక్షణ కల్పించాల్సిన అవసరం ఉంది. గతంలో కూడా ఆదోనిలో జరిగింది. ఇక్కడ ఏదంటే అక్కడ కూడా ఒక దళిత అబ్బాయి ఇట్లా లవ్ చేశాడని చెప్పి ఆ అబ్బాయిని కూడా చంపడం జరిగింది ఆదోనిలో. మళ్ళీ గతంలో కూడా ఇట్లాంటివి జరగకుండా పునరావృతం కాకుండా చేయాల్సిన అవసరం ఎంతైనా అధికారుల మీద ఉంది. మళ్ళీ ఈ మధ్య కాలంలో దళిత గుండమ్మ మీద కూడా దాడి జరిగింది. కాబట్టి దీన్ని అందరినీ దృష్టిలో పెట్టుకొని మరీ ప్రధానంగా కర్నూలు పార్లమెంట్ పరిధిలో ఎక్కువ ఈ మధ్యకాలంలో ఎస్సీల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి. దీని మీద మేము తీవ్రంగా వ్యతిరేకిస్తూ మరి ఖండిస్తున్నాము. మిత్రులారా, ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఎస్పీ గారు, కలెక్టర్ గారు దీని మీద పూర్తిగా చర్య తీసుకొని ఇక్కడ ఉండే అధికారులను పూర్తి రక్షణ కల్పించాల్సిన బాధ్యత, ఆ కుటుంబానికి రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉందని, మరి అధికారులకు ఉందని తెలియజేసుకుంటూ జై భీమ్, జై భారత్. నా పేరు ఉనుమలయ్య, రాష్ట్ర కార్యదర్శి మాజీ.
నా పేరు రాజ్ కుమార్, నేను బహుజన్ సమాజ్ పార్టీలో వర్క్ చేస్తున్నాను. ఈరోజు మరి కర్నూలు జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, మంత్రాలయం నియోజకవర్గం, పెదకడుబూరు మండలం, కల్లికుంట గ్రామంలో ఒక ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన మహిళ మరి మాదిగ సామాజిక వర్గానికి చెందిన గోవిందమ్మ గారిని మరి అక్కడున్న కొంతమంది బీసీ సోదరులు, అలాగే రజకులు, సాకలులు, బోయలు, గౌడ్లు, కల్లికుంట గ్రామంలో ఉన్న బీసీలు కూడా ఒకసారి ఆలోచించాలి. ఈరోజు బహుజన్ సమాజ్ పార్టీ బీసీల కోసము రాష్ట్ర వ్యాప్తంగా బీసీ అసెంబ్లీని, బీసీలను రిజర్వేషన్ జాబితాలో చేర్చాలని ఎంతో కష్టపడుతున్నాం బీసీల కోసము. అలాగే ఈరోజు అన్ని కులాలుగా అన్ని మతాలు ఒకటిగా ఉండి మనము ఎస్సీ, ఎస్టీలు, బీసీలు అందరూ కూడా మరి అగ్రవర్ణులు ఓసీ కమ్మారెడ్లని ఓడగొట్టి మరి మన మధ్య కమ్మారెడ్లు మరి తెలుగుదేశం ప్రభుత్వం ఏమి, వైసీపీ ప్రభుత్వం ఏమి మన మధ్య బీసీల మధ్య ఎస్సీల మధ్య గొడవలు పెట్టి కుల మత భేదం పెట్టి మరి కొట్లాట్లు పెట్టి ఇలా కులాంతర వివాహాలు జరిగినప్పుడు మధ్యన అగ్రవర్ణ ఎంటర్ అయ్యి మరి ఒక మాదిగ గోవిందమ్మను మరి వాళ్ళలోకి అగ్రవర్ణులు మరి చెప్పి ఒక ఎస్సీ సామాజిక వర్గం వ్యక్తి ఒక బీసీ సామాజిక వర్గము ఎలా పెళ్లి చేసుకుంటాడని కొట్లాట్లు పెట్టి మళ్ళీ హత్యలు కూడా దారి తీసావి. మనం ఉదాహరణ ఎమ్మిగనూరు నియోజకవర్గంలో గురజాలలో మరి ఆడం స్మిత్ విషయంలో అదే జరిగింది. అలాగే మంత్రాలయంలో కౌతాళం మండలంలో కామవరంలో కూడా అదే జరిగింది. ఆదోన్లో కూడా అదే జరిగింది. మిత్రులారా, ఈరోజు మనం మాదిగ సామాజిక వర్గం హోమ్ మినిస్టర్ గారు కూడా ఉన్నారు. ఈరోజు మాదిగలకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ న్యాయం జరుగుతుంది? ఒక హోమ్ మినిస్టర్ని మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక మహిళను పెట్టి ఈరోజు మాదిగల్ని ఊచకోతలు జరుగుతున్నాయి. కాబట్టి ఒకసారి గమనించండి బహుజనులారా, బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే బహుజనులకు దిక్కు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి. ఒకసారి ఆలోచించండి. మరి ఈరోజు ఉత్తరప్రదేశ్లో బీసీలు ఎవరు అనుకుంటున్నారు మిత్రులారా? అక్కడ వాల్మీకి మనిషి అనే ఒక మహిళను ఆత్రాస్ ఘటనలో మరి అత్యంత క్రూరంగా రేప్ చేసి చంపితే అక్కడ ఎస్సీ వాల్మీకి మనిషి అనే వ్యక్తి ఒక ఎస్సీ ఎస్టీలంతా కూడా ఒకటే. ఇక్కడ ఉత్తరప్రదేశ్లో ఇక్కడ ఉన్న బీసీలు అక్కడ ఎస్సీ, ఇక్కడ ఉన్న ఎస్సీలు అక్కడ బీసీ. కాబట్టి కులమతం భేదం లేకుండా కులాంతర వివాహాల విషయంలో కూడా మరి ఇక్కడ ఉన్న కర్నూలు జిల్లా ఎస్పీ గారు కూడా స్పందించి మరి ఆయన బిందు మాధవ్ గారు, ఆయన కూడా ఒక బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, మరి కలెక్టర్ కూడా ఆయన మైనారిటీ వర్గానికి చెందిన వ్యక్తి. ఇంతవరకు మరి పెద్ద కడుబూరు మండలంలో మళ్ళీ కల్లికుంట గ్రామంలో మరి మరి స్తంభానికి ఒక మహిళను మరి కొడితే ఇంతవరకు ఎస్పీ నువ్వు నిద్రపోతున్నావా? మరి కర్నూలు జిల్లాలో లేకపోతే కలెక్టర్ గారు మీరు ఏం చేస్తున్నారు? ప్రజల సమస్యలు తెచ్చుకోకుండా మరి ప్రజలు శాంతియుతంగా గ్రామంలో బ్రతకాలంటే మీరు స్పందించకుండా కలెక్టర్ గారు నిద్రపోతున్నారా? ఒకసారి గుర్తించండి. ఇది కూడా మరి గోవిందమ్మకు, మాదిగ గోవిందమ్మకు న్యాయం జరగకపోతే కలెక్టర్ ఆఫీసును ముట్టడిస్తాం, ఎస్పీని కూడా ముట్టడిస్తామని తెలుసు. ఖబర్దారు, బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మాదిగ గోవిందమ్మకి అండ ఉంటుందని మరి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.